హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన నందాస్ నిధి రచించిన వారు హిమబిందు రామకృష్ణ గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. ఒంటరితనంలో ఒక వ్యక్తి మంచిగా మాట్లాడేసరికి మనసుకి కాస్త ఊరట లభించింది. అతనితో సాంగత్యానికి నా మనసులో ఏర్పడిన భావం కేవలం స్నేహం మాత్రమే. అతను మా స్నేహబంధానికి మధ్యలో ప్రేమ అనే పదాన్ని తీసుకొచ్చేసరికి ఎక్కడ నాకున్న ఆ ఒక్క సంతోషం కూడా దూరం అయిపోతుందో అనే భయంతో అతని ప్రేమకి ఓకే చెప్పానే కానీ అతని పట్ల నాకు మరే ఉద్దేశమూ లేదు. మా ఇంట్లో వాళ్ళు ప్రేమకి వ్యతిరేకం. అందులోనూ పరమతస్థుడు అని తెలిసి కూడా అతని ప్రేమకి అంగీకారం తెలపడం నాదే తప్పు. పోనీ మా ఇంట్లో వాళ్ళ సంగతి తెలిసిందే. కనీసం అతని ఇంట్లో అయినా మా ప్రేమకి అనుకూల పరిస్థితులు ఉంటాయో లేదో ఆలోచించకుండా చాలా పెద్ద తప్పు చేశాను. అతను కావాలని నన్ను అవాయిడ్ చేస్తూ బ్లాక్మెయిల్ చేసి నేను తన ప్రేమని ఒప్పుకునేలా చేసి ఉండొచ్చు. నాకంటూ ఇంగిత జ్ఞానం ఏడవాలి కదా. తర్వాత పరిస్థితులు ఎలా ఉంటాయో ఏంటో అనే కనీస ఆలోచన లేకుండా ఓకే చెప్పేశాను. డిగ్రీలో జాయిన్ అయ్యాక అతను నాతో అంటీ ముట్టనట్లు ఉండటం నాకు బాగా అర్థమైంది. కానీ అలా ఎందుకు ఉండేవాడో తెలియలేదు. నాకు నిఖా ఖాయమైందని అతనికి తెలియకముందే అన్నయ్య వాళ్ళ పరిస్థితి చెప్పేసరికి ఇంట్లో నుండి వెళ్ళిపోదామని ఎందుకు నన్ను అంతలా కన్విన్స్ చేశాడో ఇప్పటికీ తెలియడం లేదు. అతనితో ఒంటరిగా వచ్చేసిన ఆడపిల్లకి ఏ హాని చేయకుండా, ఏ కీడు కల్పించకుండా, ఆడపిల్లకి ఎటువంటి ఇబ్బంది ఉండని హోప్ హోమ్ దగ్గర ఎందుకు వదిలేసి వెళ్ళాడో ఎంత ఆలోచించినా అంతుపట్టలేదు. ప్రేమ ముసుగుతో ఇంత చేయాల్సిన అవసరం ఏంటో అర్థం కాలేదు. కన్న తల్లిదండ్రులను మోసం చేసి వచ్చినందుకు నన్ను నేనే క్షమించుకోలేకపోతున్నాను ఇప్పటికీ. హోమ్కి వచ్చిన తర్వాత నా మానసిక పరిస్థితి కాస్త మెరుగుపడ్డాక అర్పి అక్కలో మొదటి నుండి కూడా నాకు మా బాబీనే కనిపించేది. మా బాబీ నేను నేరుగా ఒక్కసారి కూడా కలుసుకోకపోయినా ఫోన్లో మాట్లాడే మాటల్లోనే తను నా పట్ల చాలా శ్రద్ధ చూపించేది. భయం కంటే బాబీనే క్లోజ్ అయిపోయింది నాకు. ఒక మెంటర్గా అన్ని విషయాల్లో ఎలా ఉండాలో ఎలా ఉండకూడదో చక్కగా గైడ్ చేసేది. ఇక్కడికి వచ్చాక అర్పి అక్క సేమ్ అలానే అనిపించేది నాకు. ప్రతి విషయంలో నన్ను సరైన మార్గంలో నడిపిస్తుంది. నా మెంటల్ కండిషన్ బాగున్నప్పుడు క్షణం కూడా నన్ను విడిచిపెట్టకుండా వెన్నంటే ఉంది. మా భయ్యాతో చెప్పుకోలేని విషయాలు బాబీతో షేర్ చేసుకున్నప్పుడు తను కూడా అలానే నా సమస్య సాల్వ్ అయ్యేంత వరకు ఫోన్లోనే అయినా నాకు ఎన్నో జాగ్రత్తలు, హోమ్ రెమెడీస్ చెప్పి ఎప్పటికప్పుడు కనిపెట్టుకుని ఉన్నట్టు మాట్లాడేది. ఆది అన్నయ్య పరిచయం అయ్యాక అర్పి అక్కని వదిన అని పిలవడం మొదలుపెట్టాను. అలా తిను కూడా నాకు వదిన అయిపోయి మా బాబీని మరిపింపజేసింది. నివి అక్కలో మా మమ్మీ కనిపించేది నాకు. తనకి ఎన్ని ఇబ్బందులున్నా అమ్మి నన్ను ఎలా ప్రేమగా చూసుకునేదో అక్క కూడా అంతే జాగ్రత్తగా చూసుకునేది. ఒక్క మాటలో చెప్పాలంటే డాలీ పట్ల ఎంత కేర్ తీసుకుంటుందో నా పట్ల కూడా అలానే కేర్ తీసుకుంటుంది.
వేదు బావ ఆయన నాకు తండ్రిలాగా. మా అబ్బా అంటే నాకు ఎంత భయమో అంత గౌరవం కూడా. వేదు బావ అంటే కూడా అలానే అభిమానం, గౌరవం. ఇక ఆది అన్నయ్య నాకు దూరమైన మా భయ్య అన్నయ్య రూపంలో మళ్ళీ నాకు దగ్గరయ్యాడు. చెప్పా కదా, నేను హై స్కూల్లో ఉండగానే భయ్య వెళ్ళిపోయాడు. పెద్దయ్యాక భయ్యాతో కలిసి ఉన్నది లేదు. ఆది అన్నయ్యతో ఉంటే నాకు మా భయ్యాతో ఉన్నట్టే ఉంటుంది అంటూ ఎమోషనల్గా ఆది చేతిని పట్టుకుంది. అప్పుడు అర్థమైంది అందరికీ రఫీ ప్రతి ఎమోషన్ ఆది దగ్గర మాత్రమే ఎందుకు ఓపెన్ అవుతుందో అని. రఫీ కంటే ముందు నివి పరిచయం ఆదికి. అన్నయ్య అని మనస్ఫూర్తిగా పిలిచిన అంత చనువు తీసుకోదు నివి. కానీ రఫీ అలా కాదు. ఆదితో కాస్త పరిచయం పెరిగినప్పటి నుండి కూడా అన్నయ్య అన్నయ్య అంటూ అతని చుట్టూనే తిరుగుతుంది. అతను ఆమె కళ్ళ ముందున్నంతసేపు చనువుగా అతని పక్కన కూర్చోవడం, అతని భుజం మీద తల వాల్చి కబుర్లు చెప్పడం, ఏదైనా ముందు అతనితోనే షేర్ చేసుకోవడం దగ్గర నుండి అతని డ్యూటీకి వెళ్ళే టైంకి ఆమె అక్కడే ఉంటే గబగబా అతని స్టెథోస్కోప్, కోట్, మొబైల్ అవన్నీ తెచ్చి ఇవ్వడం, జాగ్రత్తలు చెప్పి సాగనంపడం, రాగానే తాగడానికి మంచినీళ్ళు లేదా ఫ్రూట్ జ్యూస్ అందివ్వడం, అతను రెస్ట్లెస్గా అనిపిస్తే కూర్చోబెట్టి తలకి ఆయిల్ మసాజ్ చేయడం వరకు అన్నీ చేసేది. అయితే వాళ్ళందరిలోకి ఆమె చిన్నది కాబట్టి ఎవరూ ఆమె చేసే పనులను తప్పుగా అనుకోలేదు. కానీ అతనిలో తన అన్నయ్యని చూసుకుని ప్రేమతో కూడిన బాధ్యతతో అవన్నీ చేస్తుందని వాళ్ళందరికీ అప్పుడు అర్థమైంది. ఆదికైతే మనసు చలించిపోయింది. వేదు ప్రేమించిన అమ్మాయి అవ్వడం వల్ల నివిని తన సొంత చెల్లిగా భావించాడు. ఆమెతో పాటు రఫీ కూడా తనని అన్నయ్య అంటుందనుకుని ఆమెను కూడా మరో చెల్లిగా అంగీకరించాడు. ఆమె తన పట్ల చూపే శ్రద్ధను చూసి కలివిడిగా ఉండే మనిషి అనుకున్నాడు. కానీ ఆమె అన్నయ్య స్థానాన్ని తనకిచ్చేసిందని అసలు ఊహించలేదు. ఆ క్షణం అతని మనసు ఉప్పొంగగా మనసులోనే ఆమెను తమ సొంత చెల్లిగా స్వీకరించి అనునయంగా ఆమె హెయిర్ రబ్ చేశాడు. చిన్న నవ్వు నవ్వుతూ తన చేతిలో ఉన్న ఆది చేతిని తన చెంపకి ఆనించుకొని కళ్ళు మూసుకుంది. కొన్ని క్షణాలకు కళ్ళు తెరిచి అతని చేతిని నిదానంగా అతని ఒడిలోకి వదిలేసి కన్నీళ్లు తుడుచుకొని మళ్ళీ మాట్లాడటం కొనసాగించింది. అన్నింటికంటే ముఖ్యంగా అత్తయ్య, మావయ్య గారు, శర్వాణి గారు, జగదీష్ గారు. నా పేరెంట్స్ నాతో ఎలా ఉంటే బాగుంటుందని నేను ఆశించేదాన్నో అత్తయ్య, మామయ్య గారు అలా ఉంటారు నాతో. అత్తయ్య అయితే ఒక ఫ్రెండ్లా అయిపోయారు నాకు. ఏజ్ కానీ వరుస కానీ ఏది గుర్తురాదు. మేమిద్దరం కలిసి ఉన్నప్పుడు మాట్లాడుకుంటాం, అల్లరి చేస్తాం, కలిసి టీవీ చూస్తాం, కలిసి నచ్చినవి వండుకొని తింటాం, సరదాగా పోట్లాడుకుంటాం, సిన్సియర్గా క్యారమ్స్, చెస్ ఆడుకుంటాం, సీరియస్ విషయాలన్నీ సిల్లీగా డిస్కస్ చేసుకుంటాం, హ్యాపీగా షాపింగ్ చేసుకుంటాం, జాలీగా అన్ని చోట్ల తిరిగేసి వస్తాం. నాకేం కావాలో నాకంటే అత్తయ్యకి బాగా తెలుసు. నోరు తెరిచి నేను ఏది అడగకుండానే నాకు అన్నీ అరేంజ్ చేసి పెడతారు. ఆవిడకి ఆడపిల్లలంటే బాగా ఇష్టమంట. కానీ ఆవిడకి ఇద్దరు మగపిల్లలే అవ్వడం వల్ల కూతురు పుడితే చెయ్యాలి అనుకున్న ముచ్చట్లన్నీ నాకు చేసి తీర్చుకుంటారు.
ఒక మాటలో చెప్పాలంటే శైలు కంటే అత్తయ్యకే నేను బాగా దగ్గరైపోయాను. దానికి కారణం ముమ్మాటికి ఆవిడ మంచితనం, కలుపుగోలుతనం మాత్రమే. మామయ్య గారితో మాట్లాడడం తక్కువే అయినా మాట్లాడిన ప్రతిసారి కూడా పక్కన కూర్చోబెట్టుకుని తల నిమురుతూ నా యోగక్షేమాల అన్నీ అడిగి తెలుసుకుంటారు. ఏమైనా కావాలంటే మొహమాట పడకుండా అడగమంటారు. ఇన్ని నెలల్లో జిత్తు భవన్ నేను చూసింది చాలా తక్కువ. ఓ 3-4 సార్లు అనుకోకుండా ఎదురుపడినప్పుడు పలకరింపుగా చిన్న నవ్వు నవ్వుకోవడం తప్ప ఎప్పుడూ మాట్లాడింది లేదు. అత్తయ్య మామయ్య గారు మాత్రం నేను ఎవరో ఏంటో ఎలాంటిదాన్నో నా గురించి అసలు ఏమీ తెలియకపోయినా కేవలం కొడుకు ఇష్టపడ్డాడనే ఒకే ఒక్క కారణంతో నన్ను తమ సొంత మనిషిగా స్వీకరించి కుటుంబంలో ఒకదానిగా కలిపేసుకున్నారు. అది వాళ్ళ గొప్పతనం. ఇంకా చెప్పాలంటే శైలు కంటే ఎక్కువగా నాకే ప్రేమను పంచుతున్నారు వాళ్ళిద్దరూ. నేను కోల్పోయిన బంధాలన్నీ మళ్ళీ మరొక రూపంలో నా చెంతకు చేరాయి. నా జీవితం మునుపెన్నడూ లేనంత ఆనందంగా మారిపోయింది. ఇదంతా కేవలం నీ వల్లే శైలు. నువ్వు నా ప్రపంచాన్నే మార్చేశావు ఆనంద బాష్పాలతో అతని వంక చూస్తూ చెప్పింది. అతను తన చేతిని చాపి ఆమె కళ్ళు తుడిచేంతలో ఆ చేతిని తన రెండు చేతుల మధ్య బంధించి, నేను చెప్పాల్సింది ఇంకా ఉంది అంటూ ఊపిరి గట్టిగా తీసుకుని వదిలి వాసు పక్కన కూర్చోవడం తప్ప ఏనాడు అంతకు మించి అతనికి దగ్గరగా లేను. అతను నన్ను కానీ నేను అతన్ని కానీ చేతులు కూడా ముట్టుకున్నది లేదు. చెట్టా పట్టలు వేసుకుని అస్సలు తిరగలేదు. కనీసం కౌగిలించుకోలేదు. ప్రేమించుకున్నామని మాకు మేమే అనుకున్నాం తప్ప అతని మీద నాకు ఎలాంటి ఫీలింగ్ లేదు. కేవలం ఒక ఫ్రెండ్గా, ఆప్తుడిగా మాత్రమే భావించాను. నేను చెప్పేది నిజం శైలు. నేను పవిత్రంగానే ఉన్నాను. కావాలంటే నువ్వు ఏ డాక్టర్ దగ్గరికైనా తీసుకెళ్ళి టెస్ట్ చేయించు, పర్వాలేదు, నేను వస్తాను. ఆమె గొంతు జీరబోయింది ఆ మాటలు పలికేటప్పుడు. ఆమె చేతిలో నుండి తన చేతిని విడిపించుకొని అదే చేతితో ఆమె కళ్ళంచున నిలిచిన నీటి బొట్లను తుడుస్తూ, ఏం మాటలు రఫీ అవి? ఎప్పుడైనా నేను నీ గతం గురించి అడిగానా? ఎందుకు అవన్నీ చెప్తున్నావు ఇప్పుడు? మన ఇంట్లో నిన్ను పరిచయం చేసిన రోజున నేను బయటకు తీసుకెళ్ళినప్పుడు చెప్పాను కదా నీకు, పాండిచ్చేరి లవ్ అబోర్డ్లో కుడివైపున కింద పెదవి కింద శనగబద్దంత పుట్టుమచ్చున్న అమ్మాయి పెదవులు చుబకం కనిపించాయని. లవ్ అబౌట్ కల్పిత ప్రదేశం, దాని గురించి వేదానంద నివేదితం ఎపిసోడ్స్లో ఉంటుంది. ఇక అసలు నువ్వంటూ ఒక మనిషివి ఉన్నావో లేదో, ఒకవేళ ఉన్నా నువ్వు ఎలా ఉంటావో తెలియకముందు నుండే నిన్ను ఇష్టపడ్డాను. అలాంటిది నిన్ను చూసిన తర్వాత నీ మీద నిజంగా నా మనసులో ఏదో తెలియని ఒక ఫీలింగ్, నా మనిషి అనే ఫీలింగ్ కలిగాయి. అదే ప్రేమని నాకు క్షణాల్లోనే అర్థమైంది. హోప్ హోమ్లో ఉండే ఒక్కొక్క స్త్రీ వెనుక ఒక్కో కథ ఉంటుందని, అందరూ నార్మల్ స్థితిలో ఉండేవారు ఉండరని, నీ పరిస్థితి నీ గతం ఏదైనా సరే నిన్ను మనస్ఫూర్తిగా యాక్సెప్ట్ చేసి ప్రేమించగలిగి జీవితం పంచుకోవాలి అనుకుంటే మాత్రమే స్టెప్ తీసుకోమని వేదు అన్నయ్య చెప్పాడు. ఏదేమైనా నాకు నిన్ను దూరం చేసుకోవాలి అనిపించలేదు. వీలైనంత త్వరగా నిన్ను నాదానిగా చేసుకోకుంటే ఊపిరి ఆడదేమో అన్నంత కష్టంగా అనిపించింది నిన్ను వదులుకోవడం అంటే.
నువ్వేదో ఇన్సెక్యూర్ ఫీలింగ్లో ఉన్నావని నివి వదిన ద్వారా తెలిసింది. ఇంకేం ఆలోచించలేదు. నాతో నీ లైఫ్ సెక్యూర్డ్గా ఉంటుందని నీకు తెలియజెప్పి ఆ తర్వాత నీకు ప్రపోజ్ చేయాలి అనుకున్నాను. అందుకే మరుసటి రోజే నిన్ను తీసుకెళ్ళి ఇంట్లో విషయం చెప్పాను. మా పేరెంట్స్ నా ఇష్టాన్ని కాదన్నారని నాకు తెలుసు. అందుకే కాన్ఫిడెంట్గా డైరెక్ట్గా నిన్ను తీసుకెళ్ళిపోయాను. కానీ నాకంటే నీకే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చి నిన్నే ఎక్కువ ప్రేమిస్తారని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు బిక్కముఖం వేసుకొని చెప్పాడు. కళ్ళల్లో నీళ్లతోనే అందంగా నవ్వేసింది రఫీ. నిజమే శైలు, నీకంటే ఎక్కువగా ప్రతి విషయంలో నన్నే సపోర్ట్ చేస్తూ నన్నే ప్రేమిస్తున్నారు అత్తయ్య మామయ్య గారు. ఆ విషయంలో మాత్రం నేను చాలా అదృష్టవంతురాల్ని. ఏ అమ్మాయికి దొరుకుతారు చెప్పు, కన్న తల్లిదండ్రుల కంటే మిన్నగా ప్రేమించే అత్తమామలు. కానీ ఇంతటి అదృష్టానికి నేను అర్హురాలిని కాదేమో శైలు. మళ్ళీ దుఃఖం పొంగుకొచ్చింది ఆమె గొంతులో. ఎందుకురా అలా అంటున్నావు ఆది స్మూత్ వాయిస్తో అడిగాడు. మళ్ళీ బోరున ఏడ్చేసింది రఫీ. నేను ఎవరిని ఇష్టపడినా వాళ్ళతో నేను కలిసి ఉండలేను అన్నయ్య. ఏదో విధంగా వాళ్ళు నాకు దూరం అయిపోతారు. ముందు మా భయ్య, తర్వాత నా పేరెంట్స్, తనే నాకు అన్నీ అనుకున్న వాసు, అందరూ అందరూ ఏదో ఒక విధంగా నాకు దూరం అయిపోయారు. నాకు భయంగా ఉంది శైలు. నువ్వు నా మీద చూపిస్తున్న ప్రేమకి కఠినం చేసుకున్న నా మనసు కరిగిపోతుంది. ఇదివరకు ఎప్పుడూ కలగని భావన నీ పట్ల కలుగుతుంది. నువ్వు నా పక్కన ఉన్నంతసేపు నా మనసు కొత్త రెక్కలు తొడుగుకుంటుంది. ఎప్పుడు ఎలా నా మనసులోకి వచ్చేసావో తెలియదు, కానీ నా మనసు ప్రతి క్షణం నీతోనే ఉండాలని కోరుకుంటుంది. ఇది ప్రేమని నాకు తెలుస్తుంది, కానీ నీ మీద ప్రేమను పెంచుకుంటే ఎక్కడ నువ్వు నీ వల్ల ఏర్పడిన ఈ బంధాలన్నీ నాకు దూరమైపోతాయో అని భయం వేస్తుంది. అందుకే నీ మీద ఉన్న ఇష్టాన్ని మనసులోనే అణిచివేసి పైకి కఠినంగా ఉంటున్నాను. నన్ను క్షమించు శైలు, నేను చాలా బాధ పెడుతున్నానని నాకు తెలుసు. కానీ దగ్గరయ్యాక మళ్ళీ దూరమైపోతే ఈసారి తట్టుకునే శక్తి నాకు లేదు అంటూ ఏడ్చి ఏడ్చి స్పృహ కోల్పోయి శైలు మీదకి వాలిపోయింది రఫీ.
ఇక ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.